ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఈరోజైతే శుక్రవారం లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకే సాయంత్రం చేస్తున్నాను. ఇప్పుడు విగ్రహాలన్నీ క్లీన్ చేసాం కదా, గంధంతో బొట్టు పెట్టుకుని అలంకరించుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి గంధంతో బొట్లు పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ శివలింగానికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాం కదా. ఇప్పుడు పూలతోటి అలంకరించుకుందాం దుర్గమ్మకి అందు. ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం కనకదుర్గాయ నమః. అండి గన్నేరు పూలు, ఇవి నందివర్ధనం పూలు. పూజ సాయంత్రం చేస్తున్నాను శుక్రవారం. చూడండి ఇవన్నీ దేవుళ్ళకి అలంకరిద్దాం. గన్నేరు పూలు ఫ్రెండ్స్ చూడండి, సెంటు గులాబీ లాగానే ఉన్నాయి, కానీ గన్నేరు పూలు చాలా మంచిది ఫ్రెండ్స్ శుక్రవారం అమ్మవారికి పెడితే. నాకైతే ఇలా కోసుకొచ్చి పెట్టినవి చాలా ఇష్టం ఫ్రెండ్స్ దేవుళ్ళకి. ఫ్రెండ్స్ ఇవిగోండి పూలతో ఇలా అలంకరించాము దేవుళ్ళని శివయ్యని అందు. చూడండి గన్నేరు పూలు, నందివర్ధనం పూలు. ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్, వినాయకమయ్యకి గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం పూజకైతే ఇలా పూలతోటి అలంకరించుకున్నాం. ఇక్కడ అమ్మవారికి గుడి అంతే ఫ్రెండ్స్, లక్ష్మీదేవమ్మ గుడి. ఇదిగోండి శివయ్యకి, ఇదిగోండి కృష్ణుడి పాదాల దగ్గర అందు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒత్తులేసి దీపరాజం చేసుకుందాం ఫ్రెండ్స్. మా శుక్రవారం పూజ అయితే ఇలా జరిగింది. ఇదిగోండి దీపారాధన చేసేసాం కదా. అమ్మవారికి అయితే శుక్రవారం నేనైతే పాలు ప్రసాదం కింద పెట్టాను, కాగబెట్టినాయి తాగటానికి నీళ్ళు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఈరోజు పూజ అయితే ఇలా జరుపుకున్నాను ఫ్రెండ్స్. సాయంత్రం పూట చేశాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ కనకదుర్గమ్మని. ఈరోజు పూజ అయితే ఇంతే ఫ్రెండ్స్. మొత్తం ఎలాగో ఉండిద్ది ఫ్రెండ్స్, పూజ చేస్తేనే ప్రశాంతంగా ఉండిద్ది. ఇంతే ఫ్రెండ్స్ శుక్రవారం పూజ అయితే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ కనకదుర్గమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసినప్పుడు చాలా ప్రశాంతంగా దేవుళ్ళని చాలా చూడబుద్ధి అయితే ఉండిద్ది కదా. చూడండి పూలల్లో దేవుడికి అలంకరించుకుంటాం కాబట్టి చాలా చూడాలనిపిస్తుంటుంది, గుడి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్.